హాయ్ అండి. దీన్నే కల్ అలోవెరా లేదా కలబంద అంటారు. దీంట్లో వైట్గా ఉండే జెల్ ఉంటుందండి. ఆ గుజ్జు రెండు వైపులున్న ముళ్ళను తీసి కట్ చేసి తొక్కను తీసి ఆ గుజ్జును స్టోర్ చేసి మనం తలకు రాసి ఏ స్టైల్ కావాలంటే ఆ స్టైల్లో హెయిర్ స్టైల్ చేసుకుంటే అందంగా ఉంటుందండి. ఫేస్కి రాసే ప్యాక్లో కలిపితే మంగు మచ్చలు నివారిస్తుందండి. కాలిన గాయాలను మాన్పుతుంది. ఒంటి మీద రాసుకుంటే ఎక్కడ గాయాలున్నా మచ్చలున్నా నయం చేస్తుందండి. తలకు రాసే హెన్నాలో అప్లై చేస్తే జుట్టు షైనీగా ఒత్తుగా పెరుగుతుందండి. మన పూర్వీకులు విరివిగా వాడేవారండి. అనేక ఔషధాల్లో వాడేవారంట. అంతేకాదండి, షుగర్, బీపీ, హార్ట్ పేషెంట్లకు ఈ గుజ్జును తీసి మసాజ్ చేస్తే బ్లడ్ సర్క్యులేషన్ బాగా ఉండి వారికి వచ్చే చర్మ వ్యాధులు నయమయ్యి హెల్తీగా ఉంటారండి. అంతేకాదండి, ఈ సిజరిన్ ఉన్న కుట్ల దగ్గర ఈ గుజ్జును అప్లై చేస్తే కుట్లు త్వరగా నయమవుతాయండి. పడిగడుపున వైట్గా ఉండే గుజ్జును తీసుకోవటం వల్ల అనేక వ్యాధులను నయం చేస్తుంది. బ్లడ్లో ఉన్న ఇన్ఫెక్షన్ నయం చేస్తుంది. మన జీర్ణాశయంలో ఉన్న నూరు పురుగులను కూడా నివారిస్తుందంటండి. అంతేకాదు, ఇది కట్ చేసి భూమిలో వేసి మొక్కలు వేస్తే మొక్కలు కూడా వేపుగా పెరుగుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.